Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మార్కెట్ యార్డులో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే Koram Kanakayya ప్రారంభించారు. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర 2400 పొందాలని, దళారులకు తక్కువ రేటుకు పంటను అమ్ముకొని నష్టపోవద్దని కూడా ఆయన తెలియజేశారు. వర్షాల కారణంగా నష్టపోయిన రైతులను ఆదుకునేలా ప్రభుత్వం కృషి చేస్తోందని తెలియజేశారు.
16, 16, 16 ఉంది.
మన విస్తీర్ణంలో ఉంది. వీటికి సరిపడా ఏవైతే ఇన్పుట్స్ ఉన్నాయో
అంటే మనము 14 అంటే రాదు, ఈ వాతావరణం 14 వస్తే రాదు, 15 వస్తుంది, 15 16 గ్యారంటీ.
అంటే రైతులు కొన్ని నాణ్యత ప్రమాణాలు అనేది మనకు బ్యానర్లు కానీ తర్వాత కావచ్చు, లేదంటే ఇతరితర కారణాల వల్ల కావచ్చు, ధాన్యం ఏదన్నా రంగు మారినా లేదంటే ఏదన్నా ఇమ్మెచ్యూరిటీ ఉన్నా కూడా వ్యవసాయ పంటల గురించి కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే గతంలో ఇలా కాదు, మనకు వాతావరణం అనుకూలించట్లేదు, అధిక వర్షాలు పడితే అతివృష్టి అవుతుంది, లేదంటే అనావృష్టి అయిన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం అక్కడక్కడ. ఎందుకనంటే ఇటువంటి సలహాలు పొందడానికి మన వ్యవసాయ శాఖలో ప్రోగ్రామ్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ ప్రోగ్రాంలో ప్రతి మంగళవారము 9:30 నుంచి 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఆ ప్రోగ్రాంలో రైతులు పాటించాల్సినటువంటి మెళుకువలు, యాజమాన్య పద్ధతులు, ఇప్పుడు ఈ ధాన్యం ఎక్కడ కొనుగోలు, ఏ రకంగా కొనుగోలు చేస్తారు, వారికి కావాల్సినటువంటి
అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇది రైతు ప్రభుత్వం అని చెప్పి చెప్పే సంగతి మీ అందరికీ తెలుసు. రైతులకు ముందుగానే ఏదైతే ఈ కౌంటర్లు ప్రతి ప్రాంతంలో సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఇబ్బంది కలగకుండా మరి కొమరారం పోరారం ఏరియాలో కూడా మరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి అక్కడ ఎలాంటి షెడ్లు కానీ ఎలాంటి లేని కారణంగా మరి ఈ ప్రాంతాలను ఇక్కడే ఓపెన్ చేయాలని చెప్పి మరి మనమే నిర్ణయించుకోవటం కొంత ఇబ్బంది మాత్రం ఉంది రైతులకు. దూరం నుంచి వచ్చేటువంటి వారందరికీ కూడా ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం కానీ వివిధ ఇబ్బందులు కలిగే పరిస్థితుల్లో మరి అక్కడ కూడా పెట్టాలంటే వర్షం తగ్గాలి జనం, దాంతోపాటు నాణ్యత కూడా పాటించాలి. ఇప్పుడే చెప్పారు రెడ్డి గారు, రైతు కూడా ఒక ఆలోచన చేసి మనకు ప్రభుత్వం ఇచ్చిన మద్దతు ధర అంటే 2400 రూపాయల ధర కావాలంటే కొంచెం అక్కడ ఉన్నటువంటి ధాన్యాన్ని మొక్కల్ని ఎండబెట్టి తద్వారా మరి అమ్ముకునే పరిస్థితి ఉంటే మద్దతు ధర వస్తుంది. లేని పక్షంలో ఏం జరుగుతుంది? ఆ ప్రాంతం ఉన్నటువంటి దళారి ఎవరో వచ్చి కొనుక్కొని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుని ప్రభుత్వానికి అమ్మే పరిస్థితి వస్తుంది. అంటే రైతు కంటే ఎక్కువ లాభం వాడికి జరుగుతుంది. అది కూడా ఆలోచన చేయాలి రైతు సోదరులు. మన ఆడవాడిగా ఏదో చేసి అక్కడ ఉన్నటువంటి మరి దళారీలకు అమ్ముకోవడం వల్ల వాడు 1500కు 1400కు 1000 రూపాయలకు అడుగుతున్నాడు. పరిస్థితుల వల్ల ఇవ్వాల్సి వస్తుంది. మనకున్న అప్పులు కావచ్చు, లేకపోతే మనకున్న ఇబ్బందులు కావచ్చు, వాటి ద్వారా ఇష్టం కాబట్టి దానివల్ల నష్టం జరుగుతుంది. మనకు 700 రూపాయలు నష్టం జరుగుతుంది. అదే ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధర అమ్ముకుంటే లాభం వస్తుంది. ఇవన్నీ కూడా రైతు సోదరులు ఆలోచన చేయాలి. అదే కాకుండా ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో కొమరారం పోలారం ప్రాంతాల్లో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వారే రేట్ డిసైడ్ చేయరు, ప్రభుత్వ రేట్ డిసైడ్ చేసి కాదు, వారికి వారే డిసైడ్ చేసి రైతులు గుర్తుపెట్టి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే గుత్తేదారులు ఉంటారో, ఎవరైతే మరి చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారో రైతులు గుర్తుపెట్టి వారే డిసైడ్ చేయడం 1500కా 1900కా అంటే ఎవరు వారు? ప్రభుత్వమా?
ఆ పద్ధతులు ఈరోజు ఇక్కడ జరుగుతుందన్నమాట. దాన్ని కూడా మరి జర పోలీసు వారు కూడా గమనించాలి, రైతులకు ఇబ్బంది జరగని పరిస్థితి. ఎవరైతే ఈ మధ్య పేపర్లో వాట్సాప్ గ్రూప్లో వచ్చింది, అక్కడున్న జనాన్ని పోగేసుకొని ఒక అతనే రేట్ డిసైడ్ చేయడం, అంటే దానివల్ల ఎవరికి నష్టం జరుగుతుంది? ప్రభుత్వం ఏమో రైతులకు ఉపయోగపడాలి, రైతులకు భద్రత జరగాలి, రైతులు నష్టపోతుందని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అక్కడ ఉన్న ప్రైవేట్ వ్యక్తులు బ్రోకర్లు ఉంటారు అక్కడ, వారి ద్వారా అక్కడ రైతులకు నష్టం జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు కూడా జాగ్రత్త తీసుకోవాలి. పిఎస్ఎల్ చైర్మన్ కానీ, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ కానీ, అదే ఆత్మ చైర్మన్ గారు పరిశీలించి పోలీసు వారు కూడా కంప్లైంట్ చేసి ఎవరైతే ఆ ప్రైవేట్ వ్యక్తులు అక్కడ ధర డిసైడ్ చేస్తారో వాళ్ళు పిలిపించి మొదలిచ్చే బాధ్యత కూడా తీసుకోవాలి. అవసరం కేసు పెట్టాలి. ఇవన్నీ రైతులు నష్టం జరిగే పరిస్థితి. మరి ప్రభుత్వం మద్దతు ధర ఇవ్వాలి, వాళ్ళ ప్రైవేట్ వ్యక్తులు కూర్చొని ఫైనల్ చేసుకోవాలి. రేట్ ఎంత పెడదాం, ఎంత పెడితే బాగుంటుంది. చూశారు ఎవరైనా గ్రూప్లలో నాశనం చూశారా? మరి ఎవరు నష్టం జరుగుతుంది? ఏం చేస్తున్నారు మీరు?
మార్కెటింగ్ వాళ్ళు చేస్తారు సార్, అది ట్రేడింగ్ లైసెన్స్
ఎవరొకరు ముందు పడాలి కదా. వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు చూస్తే ఏమైతే రైతు నష్టపోతాడు. కంప్లైంట్ చేయండి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మద్దతు ధరని రైతాంగం మొత్తం కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. కొంతమంది దళారులు వచ్చి ఇప్పుడు చెప్పిన ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చినా కూడా అమ్మటం వల్ల రైతుకు నష్టం జరుగుతుంది. ఇప్పటికే వర్షాల ద్వారా చాలా నష్టపోయారు రైతాంగం ప్రకృతి వల్ల. ఇది ప్రభుత్వం చేసింది కాదు. ఇది ఈ నష్టాన్ని తీర్చుకోవాలంటే 100 క్వింటాలు పడే దగ్గర 50 క్వింటాలు పడే పరిస్థితి వచ్చింది. పూడ్చుకోవాలంటే మనం మద్దతు ధరకు అమ్ముకునే పరిస్థితి రైతులు ఆలోచన చేయాలి. తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రైతులకు మేలు జరగాలి అని గొప్ప ఆలోచనతో తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం వర్షాల వల్ల రైతాంగం మొత్తం కూడా కొద్ది గొప్ప నష్టపోవడం, బాగా నష్టపోయారు. కొద్ది గొప్పేం కాదు, కొన్ని ప్రాంతాల్లో ఊళ్ళ ఊళ్ళు కొట్టుకుపోవడం, పొలాలు కొట్టుకుపోవడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది ఏదైతే సహాయ సహకారాలు అందించాలని. మన ప్రాంతం పర్వాలే, ముంపు లేదు, రైతాంగానికి కొద్ది గొప్ప వరి పడిపోవడం జరిగింది, మొక్క అది కూడా అదే పరిస్థితి ఉంది, కొద్ది గొప్ప చేతికి వచ్చింది. కొన్ని ప్రాంతాలు రాలే. అలాంటి రైతాంగాన్ని కూడా ప్రభుత్వం కాపాడే పరిస్థితిలో ఉంది. తప్పకుండా ప్రతి రైతు కూడా మద్దతు ధర అమ్మే విధంగా ప్రయత్నం చేయాలి, అమ్ముకోవాలని చెప్పి రైతులందరినీ వేడుకుంటూ నమస్కారం, ధన్యవాదాలు.